హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily vlogs అండి. ఈ రోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచి ఇంకే పని అంతా చేశాను. తడిపట్టు పెట్టేసి ఇల్లు చేసి అన్నీ చేశాను. ఇంకా అవన్నీ వీడియో తీయలేదులేండి. ఇంక ఇక్కడైతే వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేద్దామని వచ్చేసాను. చూసారా, క్లీన్గా ఉండింది కదా కిచెన్ అయితే. నైట్ అంట్లన్నీ కడిగి పెట్టేసానులేండి, అందుకనేసి క్లీన్గా ఉంది. ఎప్పుడైనా మనం నైటే చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే నేను పిల్లలకైతే గుంత పొంగనాలు చేద్దామని చేస్తున్నానండి. ఇంకా దోశ పిండి కొంచెం ఉంటే ఇంకా పిల్లలకైతే ఇలా బోండాలు చేసిద్దాము, గుంత పొంగనాలని చేసిస్తున్నానండి. ఇవి పచ్చెనగపప్పు వేస్తారు చాలామంది, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చెనగపప్పు వేసినా కానీ. నేనైతే నానబెట్టలేదండి, మర్చిపోయాను. ఇంకందుకనేసి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి కొంచెం కలిపేసి అవి సాల్ట్ వేసి చేశాను. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే ఇవి చాలా ఇష్టంగా తింటారు. ఇంకందుకని అట్లాగనే చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి జ్యూస్ చేస్తున్నానండి. క్యారెట్, బీట్రూట్ ఇంకా యాపిల్ వేసి జ్యూస్ చేసిస్తున్నాను పిల్లలకి. ఇంక పిల్ల జ్యూస్ అయితే మంచిగా తాగుతారు కానీ మంచిగా తాగుతారు. ఇంకా పిల్లలు తినరండి పొద్దున్నే టిఫిన్ అసలు. ఇంట్లో వాళ్ళకి ఏమి పొద్దు పొద్దున్నే సెవెన్ థర్టీకి అట్లా ఏం తింటారు పొద్దున్నే, అసలు తినరండి. ఇంకా అందుకనేసి జ్యూస్ అయితే తాగేసి వెళ్తారు కొంచెంసేపు. ఇంక టెన్కి బ్రేక్ వస్తుంది స్కూల్లో, అప్పుడు తింటారనమాట. ఇంకా నేను బాక్సులు అయితే పెట్టి పంపిస్తున్నాను. చూసారా ఎంత మంచిగా వచ్చాయో పొంగనాలు. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా గొంతు పొంగనాలు అయితే ఇక్కడ సెవెనే వస్తాయండి. ఒకరికైతే బాక్స్ పెట్టించాను. పిల్లలు స్కూల్లో కూడా అందరూ షేర్ చేసుకుని తింటారండి వీళ్ళు, అందుకనేసి ఒక్కటే పెట్టించాను. ఇంకొక ట్రిప్ వేసేసి పిల్లలకి ఇక్కడ జ్యూస్ అయితే వడగట్టేస్తున్నాను. ఆ పిప్పి అంతా తీసి ఒక కాటన్ క్లాత్లో తీసుకొని మంచిగా వడగట్టేస్తే పిల్లలకి ఇలా పిప్పి వస్తే తాగరండి. ఈ అందుకనేసి క్లాత్లో అయితే మంచిగా నీట్గా వస్తుంది కదా, అందుకనేసి నేను క్లాత్లోనే వడగట్టిస్తాను ఇష్టంగా. అప్పుడైతే ఇష్టంగా తాగుతారు. ఇంకా అలా మంచిగా టేస్ట్. కొంతమంది తేనె కూడా వేసుకుంటారండి. నేను ఇలా అయితే ఇంకా తేనెను ఏమేను చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు ఇలా చేసిస్తే. ఇంకా జ్యూ జ్యూస్ అయితే ఇచ్చేస్తే ఇంకా బాక్స్ అయితే పెట్టాను. ఇంకా పిల్లలకైతే ఇస్తున్నాను అనమాట. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ వచ్చేసి పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. రక్తం తక్కువ ఉన్నా మం బాగా రక్తం పట్టుద్ది బీట్రూట్ అది తింటుంటే. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి బాదం పప్పు అయితే నైట్ నానబెట్టానండి, అవి ఇస్తున్నాను. అవి తీసుకొని జ్యూస్ తాగమంటే తాగనంటున్నాడు. ఇవి తింటున్నాను కదా మళ్ళీ తాగుతాను అంటున్నాడు. సరే అవి పక్కన పెట్టేసి నువ్వు తా జ్యూస్ తాగేసి ఫస్ట్, తర్వాత తిందు అని చెప్తున్నాను. ఇంక స్కూల్కి అలాగే వెళ్ళిపోతారండి లేకపోతే. ఇంక అందుకనేసి ఇంకా ఇవి ఇచ్చేసి ఇంకా పెద్ద బాబు అయితే రాలేదండి, ఇంకా రెడీ అవుతున్నాడు. ఇంకా చిన్న బాబు వస్తే ఆయనకి తాపిచ్చి పంపిస్తున్నాను. ఇదో ఇప్పుడు వచ్చాడు అనమాట. ఇంకా వస్తే ఆయనకు కూడా ఇచ్చేసి బాదం పప్పు ఇచ్చేస్తున్నాను ఆయన కూడా. ఇంక ఇక్కడ ఇంకో ట్రిప్ బోండాలు వేసాను కదండి, గుంత పొంగనాలు, అవైతే తిప్పుతున్నాను అనమాట. తిప్ప ఒకసారి కాలుస్తున్నాను. కాల్ చేసి ఇంకా బాక్స్ పెట్టేస్తే పిల్లలకి, ఇంకా వీళ్ళైతే చట్నీతోనే తినాలని ఏం లేదు, అవి పొడి ఊరగాయ కూడా వేసుకుని తింటారనమాట. ఏది ఉంటే అది వేసుకుని తినేస్తారు. ఇంక పొడి ఉంటే పొడి వేసేసి బాక్స్ పెట్టేస్తున్నానండి పిల్లలకి. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తో తింటారు. ఇంకా ఇక్కడ ఇంకా బ్యాగుల్లో తెచ్చి బ్యాగ్లో పెట్టుకోమని చెప్పేసి చెప్పి ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ నూనె కూడా పెట్టుకోరండి మా పిల్లలు, ఇంకా మేమే పెట్టి తలదోవాలి. ఇంకా వాళ్ళ డాడీ పెడుతున్నాడు. ఇంక తలదో తలదూకొని నూనె పెట్టుకోమంటే అసలు పెట్టుకోరు ఎప్పుడు. ఇదివరకు కూడా చెప్పాను ఈ మాట, ఇప్పుడు అసలు ఎప్పుడు పెట్టుకోమన్నా పెట్టుకోరు నూనె, తలస్నానం చేస్తాను అంటాడు మా పెద్ద బాబు అయితే. ఇంక పంపి ఇంకా పంపించేసి వస్తున్నాను స్కూల్కి. ఇంక ఈరోజు ముగ్గు అయితే ఇలా వేసానండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ముగ్గు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక్కడైతే నిన్న ఏకాదశి రోజు ఇలా అలంకరించుకున్నాను కదా, అదే మంచిగా ఉందనమాట, అదే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ తాబేలు దగ్గర కూడా మంచిగా ఉంది, అలాగే పూలు వాడిపోకుండా. ఇంక ఇక్కడికి లోపలికి వచ్చేసి ఇంక పిల్లల్ని అయితే పంపించి టీ పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. టీ పెట్టి ఇంకా ఇంకా పోయి స్నా ఫ్రెష్ అయ్యి వద్దామనేసి టీ అయితే పెట్టి చేస్తున్నాను ఇంకా మా వారికి. ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ అయ్యి వచ్చినాక స్నానం చేసుకుని వచ్చి ఇంకా పూజ చేద్దాం అనుకుంటే అప్పటికే లేట్ అవుతుండిందండి. వంట బయటకు వెళ్ళాలనేసి మా వారు బాక్స్ ఇచ్చి వెళ్తానంటే పిల్లలకి ఇంకా తొందర తొందరగా వంట చేస్తున్నాను. ఇంకా పూజ లేట్ అయిందనేసి సాయంత్రం చేసుకుందామని చేయలేదు. ఇంక ఈరోజు ఇప్పుడైతే ఇంకా పప్పు పాలకూర పప్పు చేస్తున్నాను. పా పప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టేసానండి. నానబెట్టేసి ఇంకా అందులో పాలకూర మంచిగా కడిగి కస పాలకూరని అయితే సన్నగా కట్ చేసుకొని ఇంకా వెల్లుల్లి, ఆనియన్స్, ఒక ఆనియన్స్, ఐదారు రెబ్బలు వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసేసి ఇంక టమోటాలు అయితే వేయనండి నేను పాలకూరలో. ఇంకా పాలకూర వేసినప్పుడు టమాటా అయితే వేయను. ఇంకా కొంచెం కారం పసుపు వేసేసి కుక్కర్ పెట్టి ఉడికించేసాను. ఇంక ఇక్కడైతే తాలింపు చేస్తున్నానండి, వంకాయ తాలింపు. ఇంకా మామూలుగానే పోపు పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర అవన్నీ వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర పచ్చెనపప్పు మినపప్పు ఒక ఆనియన్ ఎండుమిర్చి ఇంకా అన్నీ వేసేసి వెల్లుల్లి వేసేసి కొంచెం వేగాక ఇంకా వంకాయ వేసేసి కలుపుకుంటున్నాను. వంకాయ బాగా వేగాలండి, బాగా మగ్గాలి. కొంచెం సాల్ట్ వంకాయలు వేసేసినాక కొంచెం సాల్ట్ పసుపు వేస్తే మంచిగా మగ్గిపోతాయి. ఇంకా అది కరుడు అంటారు కదా, కరుడు కూడా రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. ఇలా చేయండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ ఫ్రై, మంచిగా ఉంటుంది.
ఇంకా ఇలా చేసేసి ఇప్పుడు అందరికీ తెలుసు, ఇప్పుడు ఎవరైనా కొత్తగా నేర్చుకుంటున్నారు నేర్చుకుంటుంటారు కదా, వాళ్ళ కోసమని చెప్తున్నాను. ఇంక ఇలా మగ్గనిచ్చేసి మూత పెడితే మంచిగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పప్పు తాలింపు పెడుతున్నాను. మంచిగా ఉడికిపోయింది కదా, మంచిగా రుబ్బేసుకొని తాలింపు పెడుతున్నాను అనమాట. పోపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి కొంచెం వేగాక ఇంగు వేయండి. నేను ఇంగు వేసింది ఒక స్కిప్ పోయినట్టు కట్ అయిపోయినట్టుంది, చూడలేదు. ఇంకా ఇంగు వేసేసి ఒకసారి కలుపుకొని తాలింపు అయితే పెట్టేసేయండి. తాలింపు పెట్టేసిన వెమ్మటే మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ పప్పుకు మంచిగా పట్టుద్ది అనమాట. ఒక రెండు నిమిషాలు ఆగి తీస్తే మంచిగా పప్పుకు పట్టుద్ది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి అటు చేస్తే. నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదండి పప్పులో, ఎందుకంటే పప్పు ఉడకదు కదా ముందే సాల్ట్ వేస్తే, అందుకని పప్పులో సాల్ట్ వేయకుండా ఇప్పుడే ఇప్పుడు వేస్తున్నాను. లాస్ట్లో సాల్ట్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసి దింపేస్తున్నాను. ఇంకా ఇక్కడ కా తాలింపులో వచ్చేసి నేను వెల్లుల్లి కారం దంచేసి వేసాను. వెల్లుల్లి కారంలో రెండు ఐదారు వెల్లుల్లిపాయలు వేసి మంచిగా దంచేసి వేయండి. వేసేసి ఒక రెండు నిమిషాలు వేగనిచ్చి స్టవ్ కట్టేయండి. ఇంకా అంతే. ఇంకా నేను పిల్లలకి బాక్స్ టైం అవుతుందని ఇంకా అంత వీడియో తీయలేదులేండి. ఇక పిల్లలకి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను మా వారు బయటకు వెళ్తుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఇంకేం వీడియో తీయలేదు. ఇది ఈవినింగ్ అండి. కరివేపాకు అయితే తెచ్చితాను. ఇంకా అట్ట మండలు మండలుగా ఉన్నప్పుడే కరివేపాకు కొమ్మగా ఉన్నప్పుడే కడిగి పెట్టి కడిగి ఆరబెట్టి పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా. కరివేపాకు అప్పుడే కడిగి ఆరబెట్టి పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, మంచిగా ఆరిపోతుంది కదా. ఫ్రిడ్జ్లో పెట్టినా ఆరిపోయినాక నల్లగా అయితే అవ్వదు, ఫ్రెష్గా ఉంటుంది. ఆరిపోయినాక ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట ఎప్పుడు నేను. ఇంక ఇక్కడైతే టీ పెట్టించేసి ఈవినింగ్ ఆ పప్పాయి అయితే కోసిచ్చాను. ఇంకా పప్పాయి కోసిచ్చి ఇంక ఈవినింగ్ సింపుల్గా ఇలా పూజ చేసుకుంటున్నాను. శివయ్యకి అయితే అభిషేకం చేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంక ఇలా చేసుకుంటున్నాను మంచిగా పూజ అయితే. ఏం లేదండి, ఊరిక మంచిగా పంచోపచార పూజ చేసుకున్నాను. బెల్లం అయితే నైవేద్యంగా పెట్టాను. పండ్లు కూడా ఏం లేవు ఆ రోజు ఇంట్లో, ఇంకా అందుకనేసి బెల్లం అయితే పెట్టాను. ఇంకా పూజ అయినాక ఇక్కడికైతే పిల్లలకి వాటర్ బాటిల్ లేవండి, అందుకని వాటర్ బాటిల్ తీసుకుందామని వాటర్ బాటిల్కి షాప్కి అయితే వచ్చాను. రెండు బాటిల్ అయితే తీసుకున్నాను వాటర్ బాటిల్ పిల్లలకి. ఇంక ఇక్కడైతే క్యారేజ్ బాక్స్లు అవన్నీ ఉంటుంటే చూస్తున్నాను అనమాట పిల్లలకి లంచ్ బాక్స్లు అవన్నీ ఎలా ఉన్నాయని. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వ్లాగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.